Welcome to BT News. ఈ రోజు గురు పౌర్ణమి సందర్భంగా భూపాలపల్లి మంజూర్ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మరియు కృష్ణ కాలనీలోని శ్రీ షిరిడి సాయిబాబాను దర్శించుకుని స్వామివారి అభిషేక కార్యక్రమంలో పాల్గొని పూజలు నిర్వహించిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి. వారి వెంట పట్టణ బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పుష్పలీలానాం దేయస్య సురదృష్టీనాం దేయస్య ప్రియాంకానాం యా సకుటుంబ పరివారస్య. మంగళం ఏనుగుండవడ వెంకటరమణ గోవింద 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 గోవింద. అతో దేవా అవంతునో యతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిः త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోప పదారణం శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామి.
భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతు శతమితి శతం దీర్ఘమాయు మనోవాంఛాఫలసిద్ధిరస్తు. శ్రీ సద్గురు సాయినాథ భగవాన్ సంపూర్ణ అనుగ్రహాదిఫల ప్రాప్తిరస్తు. మనోవాంఛాఫలసిద్ధిరస్తు. అఖండ స్థిర నివాస ఫల లక్ష్మీ యోగ్యతా ఫల సిద్ధిరస్తు. సమస్త శ్రీ సద్గురు సాయినాథ భగవాన్ సంపూర్ణ అనుగ్రహ ఫల ప్రాప్తిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు. సద్గురు సాయినాథ భగవాన్ సంపూర్ణ అనుగ్రహాది ఫల ప్రాప్తిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు. శతాత్మానం భవతి శతమనంతం భవతు శతమైశ్వర్యం భవతు శతమితి శతం దీర్ఘమాయు.